మంచి ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను.
సీఎం చంద్రబాబుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మత్స్యకారులకు అన్నమయ్య జిల్లా బేస్తా సంక్షేమ సంఘం అధ్యక్షులు మడితం రమణ ధన్యవాదాలు తెలిపారు. మొదటిసారి రాయలసీమకు ఫిషరీస్ ఆప్కాబ్ చైర్మన్ పదవిని ఇవ్వడం, ఆప్కాబ్ చైర్మన్గా కర్నూలు జిల్లాకు చెందిన బి బిఎస్ నవీన్ కుమార్ను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. స్థానిక మదనపల్లె the press club నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రమణ బేస్తా మాట్లాడుతూ తొలిసారి ఫిషరీస్ ఆప్ ఆప్కాబ్ చైర్మన్ రాయలసీమకు చెందిన బిఎస్ నవీన్ కుమార్కు నియమించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదమూడు జిల్లాల డిఎఫ్ఓసి చైర్మన్లకు కూడా ధన్యవాదాలు చెప్పారు. రాయలసీమకు ఆప్కాబ్ కావడం వల్ల రావడం వల్ల సొసైటీలకు చాలా మేలు జరుగుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు సురేంద్రబాబు, రాయలసీమ బేస్త సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు కృష్ణమూర్తి, జిల్లా కార్యదర్శి బి వెంకటేష్, హరినాథ్ పాల్గొన్నారు.
ఫిషరీస్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కలిసి మాకు రాయలసీమకు కూడా ఒకసారి మదనపల్లి బెస్త సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమానికి ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము. రాయలసీమలో మొత్తం ఇన్లాండ్ వాళ్ళు మేము ఉండేది, కోస్తా ఉత్తరాంధ్ర వాళ్ళందరూ మెరీన్ వాళ్ళు ఉంటారు. ఇక్కడైతే మీ సొసైటీల పైన జీవనం సాగిస్తుంటాము, వాళ్ళంతా సముద్రం వేట చేస్తుంటారు. దానివల్ల ఎక్కువ సార్లు ఆప్కాబ్ చైర్మన్ అనేది కోస్తా ఉత్తరాంధ్రాలకే ఇస్తుంటారు ప్రతిసారి ఆనవాయితీగా. ఎందుకంటే వాళ్ళు మెరీన్లో ఉంటారు కాబట్టి డీజిల్ కన్సెషన్ కానీ బోట్లు ఇలాంటి వలలు కానీ నెట్లు భారీగా వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇన్లాండ్ వాళ్ళకు రాయలసీమ వాళ్ళకు ఏం తెలియదు అనే విధంగా మమ్మల్ని ఎదురుబాటుతనం చేసి ప్రతిసారి ఆప్కాబ్ చైర్మన్ వాళ్ళందరి నుంచి ఆ పక్క కోస్తా అందరికీ కూడా వాళ్ళకి ఇస్తుంటారు. మేము ఇప్పటి వరకు కల్లో కూడా ఆప్కాబ్ చైర్మన్ మా వాళ్ళు ఎప్పుడు లేరు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఫిషరీస్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కలిసి మాకు రాయలసీమకు కూడా ఒకసారి ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి కర్నూలు వాసికి ఆప్కాబ్ చైర్మన్ వేయడము హర్షణీయము. అందుకే గవర్నమెంట్కు, కూటమి ప్రభుత్వానికి.